Welcome to Q double nine news. నేను మీ శ్రీనివాస్. మీ చుట్టూ జరుగుతున్న అన్యాయాలను, అక్రమాలను మీ ద్వారా మేము ప్రజల్లోకి తీసుకువెళ్తాం. దీనికి మీరు చేయవలసిందల్లా ఈ క్రింద ఉన్న నెంబర్కు మీ చుట్టూ జరుగుతున్న విషయాలను మీరు మాకు వీడియో రూపంలో పంపించడమే. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్ మీ మొబైల్లో పొందాలనుకుంటే తప్పనిసరిగా మీ అదే మన క్యూ డబల్ నైన్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
రెండు నెలలు విదేశీయానం ముగించుకొని స్వదేశానికి విచ్చేసిన కొత్తవలస ఆర్యవైశ్య పెద్దలు, Kothavalasa medical shop association president మరియు జిల్లా medical association joint secretary Vinnakota Satish Europe పర్యటన ముగించుకొని వచ్చిన సందర్భంగా ఆయనను పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో కొత్తవలస మండలం ఆర్యవైశ్య సంఘం president Cherukuri Nagaraju, secretary Kolla Krishna, legal adviser Vinnakota Rajesh, E C member Vinnakota Varahalu, Mamidi Trinatharao, Denderi సంఘ సభ్యులు మణికొండ రాజేష్, విన్నకోట గణేష్, బెల్లాల సత్యానందం, విన్నకోట వీరరాజు, కల్లేపల్లి వాసు, బెల్లాల లక్ష్మణరావు, పూసర్ల రఘు, పూసర్ల పరమాత్మ, మామిడి గుప్తా, తీగల సన్యాసి శెట్టి, తీగల అయ్యప్ప, బొడ్డు ప్రసాద్, బొడ్డు వెంకటేష్, చురుకేరి తరుణ్, బండారు హరీష్, విన్నకోట వెంకటేష్, కట్ట కామరాజు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి డాక్టర్ లక్ష్మణ్ కుమార్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కొత్తవలస మండలం ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు మీడియాతో మాట్లాడుతున్నారు. ఆ వివరాలు చూద్దాం.
నమస్కారం. కిందటి నెల జరుపుకున్న కిందటి నెల మీటింగ్లో ఈ నెల మీటింగ్కి మధ్యకాలంలో వాసవిమాత అమ్మవారి పుట్టినరోజు, అలాగే వైశ్య పిల్లలందరికీ టెన్త్ క్లాస్లో వచ్చిన వాళ్ళకి, ఫస్ట్ ప్రైజ్లో వచ్చిన నైంటీ నైంటీ ప్లస్ వచ్చిన వాళ్ళకి, ఉత్తీర్ణత ఉన్న వాళ్ళందరికీ ముగ్గురు పిల్లలకి కేటాయించి డబ్బులు ఇవ్వడం కూడా జరిగింది. దాన్ని పురస్కరించుకొని మన ఆర్యవైశ్య సంఘం తరపున ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యేగా గెలిచినటువంటి కోల లలిత కుమారి గారిని మన ఆర్యవైశ్య సంఘం తరపున కూడా అందరం వెళ్ళి సత్కరించడం జరిగింది, మర్యాదపూర్వకంగా కలవడం కూడా జరిగింది. మరొకసారి మన ఆర్యవైశ్య సోదరులు అందరూ కలిపి ఒక మా ఒక రోజు అనుకొని మేడం గారిని ప్రత్యేకంగా మన దీ మన దగ్గర సన్మాన కార్యక్రమం చేద్దామని ఆలోచన మన యువకులందరూ చెప్తున్నారు. అది ఎంతవరకు సాధ్యాసాధ్యాలు అనేది చూసుకొని మనం ఆ ఏర్పాటు చేద్దాం. అలాగే ఈ ప్రతి నెల రెండో ఆదివారం మనం మీటింగ్ పెట్టుకుంటున్నాం. ఆ మీటింగ్లో భాగంగానే ఇవాళ సమావేశం అయినప్పటికీ కూడా ఈ నెల ప్రత్యేకత ఏంటంటే మన సంఘ సభ్యులు, మన సంఘ పెద్దలు మన యాక్చువల్గా చెప్పాలంటే సంఘంలో సభ్యత్వం తీసుకోకుండా సంఘం అభివృద్ధి కోరుకొని ఆర్యవైశ్య కమ్యూనిటీని ఐక్యతని ఆశించి తన సంపదని పక్కన పెట్టి తను చేస్తున్న వృత్తి ఒక రకంగా చెప్పాలంటే దాని ఫలితంగా వస్తున్న సంపదని సంఘానికి ఉండే ఆలోచనలోని రెండు రకాల ఆదాయాలని మన సంఘానికి ప్రతి నెల ఆయన కష్టపడుతూ మమ్మల్ని కష్టపెడుతూ సంఘానికి ఆయన ఆదాయాన్ని సంఘం కోసం నిమిత్తం ఆయన వదిలేస్తూ ఆ అభిరుచిని సంఘ పెద్ద సంఘ గ్రూప్ సభ్యులందరికీ నెలల పాటు యూరప్గా దేశాలన్నీ తిరిగి ఈరోజే మన దగ్గర సంఘానికి రావడం మాకందరికీ సరదాగా ఉంది. అందుకు గాను మన సంఘం తరపున అందరం కలిపి ఆయన్ని సత్కరించాల్సిందిగా కోరుకుంటున్నాను.